నేను గాని చేయకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచే వైదొలుగుతా.
డైలాగులు చెప్పడం కాదు రోయ్, చెప్పిన దాని మీద నిలబడాలి, నిలబడి చూపించాలి.
నా 20 సంవత్సరాల రాజకీయాన్ని సరే పణంగా పెట్టి సవాలు విసురుతా ఉన్నా. పల్నాడులో గాని నేను ఓడితే రాజకీయంలో నుంచే తప్పుకుంటా.
One eternity later.
వాడి సంగతి ఏంటంటే టీడీపీలు అడుగుతున్నారు. నేను ఛాలెంజ్ విసిరాను కానీ ఛాలెంజ్ ఎవరు తీసుకోవాలి.
చూసావా మాట మార్చేశాడు.
పల్నాడి పౌరుషాల బిడ్డ గడ్డ మీద చెప్తా ఉన్నా, ఏడకొచ్చి అదే పౌరుషంతో.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఛాలెంజ్ చేసావు కదా అంటే అలా కాదు కదా.
ఎంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు, చత్త నా కొడుకు.
నేను ఛాలెంజ్ చూసినప్పుడు అవతల ఛాలెంజ్ తీసుకుని రైట్ మేము కట్టుబడి ఉన్నాం ఈ ఛాలెంజ్ కి అని చెప్పుని ఉంటే బాగుండేది.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు, దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు?
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా, చంద్రబాబు దగ్గర అడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే అడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా. అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
అతను కాళ్ళ వద్ద తాను పడి జీవితాంతం పడి ఉంటానంటూ కొడాలి నాని మంత్రిగా చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు గుర్తు చేస్తూ కూడా
జనాల్లో చిన్న చూపున్న అజ్ఞానాన్ని పారదోలడానికి
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
మాజీ మంత్రి కొడాలి నాని చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ కూడా ఇప్పుడు ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఏంటాది గారు ఎంత పని జరిగింది? మహా దుర్మార్గులు అందరూ కలిసి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి వదిలేశారే.
పవన్ కళ్యాణ్
కెమెరా కంట్రోల్ పక్క తిప్పు. ఇక్కడ ఒకతను చెప్పు చూపిస్తున్నాడు చూడు.
రెండు చెప్పులు చూపిస్తున్నా.
మడిచి
ఎక్కడ పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు, నాకు అలవాటే.
రెండు జాగ్రత్త, మక్కిలు ఇరిగిపోతాయి.
లైవ్ టెలికాస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా చూస్తుంటారు. ముందు అది కింద పడాయి.
నేను కనబడతాను.
నువ్వు నీ చేతిలో ఉన్న చెప్పు, దానికి ఉన్న పేడ కూడా కనిపిస్తుంది. బా కంపు భరించలేకుండా కింద పడాయి.
పెట్టుకో.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
పండగ అయిపోదు. ఒకటి చెప్పేది ఏంటంటే ఈ ఎస్పీ కారు డిఐజీ కారు ఇక్కడ ఎందుకంటే
ఇటు బలిసి కొట్టుకుంటున్నాడు, మనం ఏంటి ఇటు చూపిద్దాం.
Okay sir.
Much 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 later.
అయ్యా మమ్మల్ని కొడుతున్నారు, చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసినా కూడా ఒక్క పోలీసు వచ్చిన వాళ్ళు లేడు. ఏమైపోయారు ఈ పోలీసులు అందరూ కూడా? ఏమైపోయారు ఈ పోలీసులు అందరూ కూడా? ఎక్కడున్నారు?
ఓయ్ కోటేశ్వరరావు, ఒంటి మీద కాకి డ్రెస్ ఉంది కదా అని నీకు సంబంధం లేని గొడవల్లో తలదూర్చావనుకో, బొక్కలు ఇరిగిపోతాయి.
జగన్మోహన్ రెడ్డి గారు నాకన్నా వయసులో చిన్నవాడైపోయాడు కానీ లేదంటే ఇన్ని వేల మంది ముందు
వెళ్ళి వితౌట్ షుగర్ అని సంక నాకు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా పాదాభివందనం చేయాల్సిందే.
నువ్వు ఎంత బాగా చేస్తావు తెలుసా నీకు? ఓకే ఓకే శివ.
కానీ నాకంటే వయసులో చిన్నవాడు అవటం వల్ల చేతులెత్తి మొక్కుతున్నాను ఆయనకి.
నువ్వు మరీ భజన లాల్ గాళ్ళ ఉన్నావురా.
జగన్ గారు నవ్వుతున్నాడు, నేనేమన్నా అబద్ధాలు చెప్తున్నానా?
నువ్వు అన్ని పచ్చి పచ్చి నిజాలు చెప్తున్నావు కదా నువ్వు.
5 ఏళ్లు పవర్లు ఉన్న పార్టీకి 175 సీట్లకు ఉత్త 11 సీట్లే వచ్చినా ఫలితాలు వచ్చిన 10 రోజుల్లో 3 మాటలు మాట్లాడిండి ఇప్పటికే.
కానివ్వండి, అసెంబ్లీ సమావేశాల కంటే మీ సమావేశాలు ఎక్కువైపోయింది ఏదయ్యా నాక.
నిబంధనలకు విరుద్ధంగా గతంలో వారి ఇంటినే సీఎం క్యాంప్ ఆఫీస్ గా మార్చుకొని దగ్గర దగ్గరగా 45 కోట్ల రూపాయలను ఖర్చు చేసినట్లుగా తెలుస్తా ఉంది.
క్యాబినెట్ లో టాప్ టు బాటం తడిపేద్దాం, కామన్ పీపుల్ ముంచేద్దాం. న్యాయమా ఆమదమా? అవన్నీ చేతగానోడు మాట్లాడే మాటలు, ఇక్కడ బుర్రనోడు దురుకుంటాడంతే.
ఖర్చులు చూస్తే లెక్క కాదని ఖర్చు. ఏసీల కోసమే 1.5 కోటి ఖర్చు చేశారు.
ఇక్కడ ఏసీ ఉంటే ఉంటుంది.
ఇలాంటి భయంకరమైన న్యూస్ విన్నాక మనకు కొంచెం ఏకాంతం కావాలి, లేదంటే గుండె బద్దలైపోతుంది.
ఆలయాన్నే వారి ఇంటికి రప్పించుకునే విధంగా సెట్టింగులు వేసి ఆ సెట్టింగుల కోసం 1,45 లక్షలు ఖర్చు చేశారు.
ఏంటి జీ అన్యాయం? వాళ్ళు మీకు షేర్ ఇస్తున్నారు కదా. If you expect others money there will be problems many అని మొన్నే ఎక్కడో చదివాను.
అక్కడున్న ఇతర ఫర్నిచర్ కోసం 1,37 లక్షలు ఖర్చు చేశారు. సోఫాలు, కుర్చీలు, ఇతరత్ర మొత్తం ఈ ఖర్చులు ఇవి 4.5 కోట్లు ఖర్చు చేశారు.
ఇవన్నీ కొట్టుకొచ్చిన వస్తువులా కనపడుతున్నాయి కానీ ఏవి కొన్న వస్తువులా కనపడటం లేదేంట్రా? రా దొంగలరా మీరు?
అబ్బే కాదండి, ఇదంతా సెకండ్ హ్యాండ్ సరుకండి.
కిటికీలు తలుపులకే 73 లక్షలు ఖర్చు పెట్టారు. ఇంటినే క్యాంప్ ఆఫీస్గా మార్చుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ ఖర్చంతా.
ఈ ఇల్లు నీదే?
ఇల్లు కాదు, ఆఫీసు.
ఆఫీసా? అంటే ఇల్లు వేరే ఉందా?
ఇల్లు కాదు, ఇల్లు ఇంకా 8 ఇల్లు ఉన్నాయి.
23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు.